రాజమహేంద్రవరానికి చెందిన కొర్నాని అనుయాదవ్ హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ రాష్ట్ర కన్వీనర్గా నియమితులయ్యారు. బుధవారం the Rajahmundry press క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో సంస్థ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ బొడ్డపాటి దాస్ నియామక పత్రం, గుర్తింపు కార్డును అందజేశారు. ఈ సందర్భంగా దాస్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండులో నేషనల్ హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ స్థాపించామని, అప్పటి నుండి పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు అన్ని విషయాల్లోనూ సహాయ సహకారాలు అందిస్తున్నామన్నారు. మానవ హక్కులు, వినియోగదారుల రక్షణ చట్టం, మానవ అక్రమ రవాణా, బాలికలపై వేధింపులు, ఆన్లైన్ రియల్ ఎస్టేట్ మోసాలు, బాల్య వివాహ నిషేధ చట్టంపై జిల్లాలు, మండలాలు, గ్రామాల్లో డ్వాక్రా, ఆశా మహిళలకు అవగాహన కల్పించి వారి ద్వారా ప్రజల్లో చైతన్యం తేవడానికి కృషి చేస్తున్నామని అన్నారు. అను యాదవ్ మాట్లాడుతూ తనకు ఈ బాధ్యత అప్పగించిన నేషనల్ హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు. తనకు అప్పగించిన బాధ్యతను చిత్తశుద్ధితో నిర్వహిస్తూ ప్రజాసేవలో పోరాటాలు చేస్తానని వెల్లడించారు. రాష్ట్ర ప్రతినిధులు ఎన్ ఝాన్సీ, యనుమల రుక్మిణి, చిన్నయేసు తదితరులు పాల్గొన్నారు.
సెలవు తీసుకున్నాను.
గారు నాకు ఇచ్చిన బాధ్యతని సక్ సక్రమంగా నిర్వహిస్తానని ఈ ఇరవై ఈ ఇరవై ఆరు జిల్లాలకి కన్వీనర్గా నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను దాస్ గారికి. అలాగే మీ వంతు సహకారం కూడా నాకు ఎప్పుడు ఇస్తున్నందుకు కృతజ్ఞురాలై ఉంటాను. అలాగే ఇది పార్టీలకి అతీతంగా నేను ప్రజల సంక్షేమం కోసమే పోరాడతానని ఈ రోజు నుంచి నేను ఈ ఇరవై ఆరు జిల్లాలు స్టేట్ వైడ్గా తిరిగి మరి ఎక్కడ ఏ ఇబ్బందులు పడుతున్నా వారందరికీ కూడా దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ప్రభుత్వాన్ని నిలదీస్తానని వాగ్దానం చేస్తూ మీ అను యాదవ్.
మరి ఈ రోజున రాజమండ్రికి సంబంధించినటువంటి శ్రీమతి కె అన్నపూర్ణ నాగమణి అను యాదవ్ గారు అనేటువంటి వారికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో జిల్లా కమిటీలను, మండల కమిటీలను, స్టేట్ కమిటీలను సమన్వయపరుచుకునే విధంగా మరి స్టేట్ కన్వీనర్గా మరి ఈ రోజున మేడం గారికి అపాయింట్మెంట్ లెటర్ ఇస్తూ ఐడి కార్డును కూడా మీ అందరి ముందు మీ అందరి ముందు.
అసలు ఏమేమి హక్కులు ఉన్నాయి, వాటిని ఎలా వినియోగించుకోవాలి అంటే నాలెడ్జ్ లేకుండా ఉండే వాళ్ళకి అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నాము. అవసరం ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నట్లయితే దాన్ని ఎలా సాల్వ్ చేయాలనేది సలహా సంప్రదింపులతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాం. ఈ హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్లో ఈరోజు మా యొక్క ఫౌండేషన్లోకి నూతనంగా ఆహ్వానించబడినటువంటి అను యాదవ్ గారికి ఈ స్టా స్టేట్ కన్వీనర్గా అపాయింట్ చేయటం జరిగింది.